ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ ఎవరో రైతులు కోడిదూళ్ళను కొన్నారు. ఇంకా పళ్ళు వేయని పాల పళ్ళ కోడిదూళ్ళ లాగున్నవి. కొన్నారా వీటిని? యా ఊరు? బోయిలగూడెం, గట్టు మండలా? జర జరుగు.
ఐదు సరిగా.
వేసిన పళ్ళు ఇవి? ఇంకా పాల పళ్ళ కోడిదూళ్ళేనట. ఎంత రేటు పెట్టి కొంటారు మరి? 85,000 పెట్టి కొన్నారట ఫ్రెండ్స్ ఇప్పుడే మార్కెట్లో. చిట్టితోనా చిట్టి కాకుండా 85,000 అంటున్నారు. చిట్టి కాకుండా 85,000 పెట్టి కొన్నారు. ఏం పేరు రైతు పేరు? నీవేనా? నేనంట రైతు వీరాన్న అయితే కొన్నాడు. ఈ పెబ్బేరు మార్కెట్లో మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చేయండి, చెప్పండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి. ఫస్ట్ ఎంత చెప్పినారు? 1,05,000 చెప్తే లాస్ట్ బేరం 85,000కు ఫైనల్ అయిపోయింది. మరి రేట్ ఎక్కువైందా? 90 85 అనే అటు
సీటుతో 95 పడుతుంది.
సిటీ కాకుండా చెప్పు, 85 కదా, 85,000 అటు ఫ్రెండ్స్. మరి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.